మనం ఉదయం నిద్ర లేచిన తర్వాత ఏదన్నా ఒక థాటో లేకపోతే ఒక ఆలోచనో లేదన్నా ఒక పాటో పట్టుకునిందనుకోండి, అది అసలు ఇంక వదలనే వదలదు. దాని మీద ఏదో ఒకటి చూద్దాము, ఏంటి ఈ ముక్కకు అర్థం అనేటువంటి ఘర్షణ ఒకటి మనసులో ఉంటుంది. ఈరోజు నాకు వచ్చింది ఏంటంటే అది మన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాసినటువంటి పాట విధాత తలపునుంది కదా, ఏంటో అంత గందరగోళంగా ఉన్నాయి అర్థాలను చూస్తే it's wonderful. ఎట్లా అంటే దీని గురించి ఇంకొక చిన్న విషయం చెప్తాను. ఎప్పుడో నైంటీ ఎయిట్లో అనుకుంటా, అప్పుడే కొంచెం కొంచెంగా ఏంది అసలు భగవతత్వం ఏంటి, అదేంటి ఇదేంటి అని ఆలోచనలు వస్తున్న టైంలో మా ఫ్రెండు వాళ్ళ హస్బెండ్, ఆయన అడ్వకేటే, ఆమె కూడా అడ్వ అడ్వకేటే, భాస్కర్ దేవ్ గారని. ఆయన అప్పుడే ఆ నైంటీ ఎయిట్లోనే అనుకుంటా సప్ జీన్స్ ఏదో ఒక పాట సినిమా రిలీజ్ అయ్యి అందులో ఒక పాట వచ్చింది. ఏంటి, పూల్లో దాగున్న పళ్ళెంత అతిశయం అని. అంతే కదా, ప- ప- పళ్ళు ఎక్కడున్నాయి? పూల్లో ఉన్నాయి. పూలు ఎక్కడున్నాయి? చెట్లు, ఆకులు. ఇదంతా ఏంటి అసలు మనకి ఏమన్నా అసలు అర్థం అవుతుందా ఈ ఈ సృష్టి? అట్లా ఆ- ఇప్పుడు ఆ పట ఆ పాటకు సంబంధించింది నా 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 సంభాషణ కాదు. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఏంటి, మన రైటర్స్ అందరూ కూడా దాదాపు ఆల్మోస్ట్ ఆల్ ఫిలాసఫర్స్ అండి అన్నాడు. ఆయనకి ఇప్పుడు అది గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ నేను ఎప్పుడు ఆ థాట్ గుర్తుపెట్టుకొని ఏ పాట విన్నా, ఏ సినిమాకి సంబంధించింది అయినా సరే వాళ్ళ థాట్ నేను అబ్జర్వ్ చేస్తానన్నమాట. ఏంటి ఆ థాట్ అంటే ఫిలా అంతే కదా, వాళ్ళదంతా రచన. ఇప్పుడు నాకు ఇప్పుడు నాకు భగవద్దత్వం వల్ల ఎంత అర్థమవుతుందంటే, ఎలా రచల్ రచన రచయితలు ఎలా రచన చేశారో ఈ పరమాత్మతత్వ సృష్టి అంతా కూడా రచన. అంటే ఏంటి, మన లైఫ్ అంతా కూడా రచనే. ఈ ఈ రచన ఏంటి, ఎట్లా చేశాడు ఆయన, భావంతో చేసి కూర్చున్నాడు. అంటే ఏంటి, శూన్యంగా ఉన్నటువంటి పరమాత్మ తత్వంలో ఆయనకు ఒక ఆలోచన వచ్చిందట. ఏంటి, నేను ఏకం కదా, నేను అనవసరంగా ఒక్కదాన్నే ఉన్నాను, ఒక్కడనే ఉన్నాను కదా, అనేకమైతే ఎంత బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన, ఒక ఆలోచన ఒక భావమే. అక్కడ కూర్చొని మళ్ళీ ఏమైనా ఆయన భూమిని సృష్టించాడా, నీళ్ల కోసం తవ్వాడా, ఏమైనా చేశాడా? ఏమిలో ఒక ఆలోచన చేశాడు. దాంతో పంచభూతాలు ఏర్పడ్డాయి, దాన్ని బ్రహ్మాండం అన్నారు. తర్వాత గ్రహాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత మన జీవత్వం ఏంటి, పంచకోశాలతో తయారైనటువంటి మన జీవనమైంది. ఇక్కడ వచ్చినటువంటి ప్రాసెస్ ఏంది, అంతవరకు ఆయన చేసి కూర్చున్నాడు. కానీ మన ఈ జీవత్వానికి ఆయన మనం ఒకటేనని చెప్పున్నాడు కదా. ఇక్కడ ఈ జీవం ఉన్నటువంటి మనస్సు, మన సృష్టిని మనం మొదలుపెట్టాం, అది ఒరిజినల్ అనమాట. ఇప్పుడేంటి, ఈ పాట ఎంత వండర్ఫుల్ ఉందంటే, ఇది ఇప్పుడు త్రీ మినిట్స్లో కాకపోవచ్చు, దీన్ని ఈ పా ఇది అయిపోయేంత వరకు చేసేస్తాం మూడు మూడు నిమిషాలు, ఎందుకంటే అట్లా చేయాలనేటువంటి భావం ఉందన్నమాట. అందుకని ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఈ ఈ రచన ఏంటి, పరమాత్మతత్వ రచనని ఆయన మనం మన శాస్త్రి గారు అర్థం చేసుకొని రాశాడు. ఆ పదాలు అది ఎంత కష్టపడ్డాడో మరి అది ఆయన పరమాత్మతత్వ స్వరూపమేమో నాకు తెలియదు, కానీ ఆ, చూద్దాం. ఇది నెక్స్ట్ త్రీ మినిట్స్లో దీన్ని కంటిన్యూ చేస్తాము. విధాత నంబర్ వన్.